నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఈరోజైతే మనం మోదకాలను చేతితోనే తయారు చేసుకుందామండి. కొందరైతే మోదకాల కోసం సపరేట్ మౌల్డెడ్ బౌల్ని అయితే వాడతారండి. అలా కాకుండా మనం చేతితోనే మోదకాలను అయితే తయారు చేసుకుందామండి. ముందుగా అయితే రెండు కప్పుల వాటర్ ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల వాటర్ తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగర్ వేసి కలపాలండి. అవన్నీ కరిగిన తర్వాత అందులోకి రెండు కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకోవాలండి. నేనైతే ఈ బియ్యం పిండిని బయట కొన్నానండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలని బియ్యం పిండి గట్టిగా అయ్యేంత వరకు. పైనుండి నెయ్యిని వేసుకుంటే స్మూత్గా ఉంటుందండి, చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన ఇంకొక కడాయి తీసుకొని మన రెండు కప్పుల రై బియ్యం పిండిని అయితే తీసుకున్నాం కదా, అందుకే ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసి ఇలా చిక్కగా వచ్చేంత వరకు మరిగించాలండి. అంటే బెల్లం పానకం వేయాలండి. అందులోకి నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడిని అయితే తీసుకున్నానండి. కొంచెం పాకం గట్టి అవ్వడం కోసం ఒక స్పూను బియ్యం పిండిని అయితే వేసుకున్నానండి. అందులోకి మంచి స్మెల్ కోసం యాలకుల పౌడర్ని వేసుకున్నాను. అలా మొత్తం గట్టిపడ్డాక అది కూడా పక్కన తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందే వేడి చేసుకున్న బియ్యం పిండిని ముద్దగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పైనుండి కొంచెం నెయ్యిని అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక నేనైతే మొత్తం కలిపేసుకున్నాను. మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అద్దుతూ కొంచెం దగ్గరగా అయితే కలుపుకున్నాను. అలా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక అంటే మోదకాల షేప్లోకి చేయాలి. ముందు చిన్నగా చపాతీ లెక్క చేసేసి మధ్యలో కొంచెం ఉండలుగా చేసేసి అందులోకి మనం పాకం పట్టుకున్న బెల్లం అయితే వేసుకొని మోదకాల షేప్ వచ్చేంత వరకు ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా ప్రెస్ చేసుకున్న దాన్ని మోదకాల షేప్ రావాలని నేనైతే టీత్ స్టిక్ ఉంటుంది కదా, టీత్ స్టిక్తోని చుట్టుగా ఒక్కొక్క లైన్ అయితే వేసుకున్నాను. మీరు చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా ఒక లైన్ లెక్క అయితే వేసుకున్నాను. అలా వేసుకొని చూడండి, ఇప్పుడే చూడండి మనకు మోదకాల మౌల్డెడ్ లేకున్నా మోదకాల షేప్ అయితే ఈజీగా చేసిందండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన మోదకాలు కూడా నేను ఏం టేస్ట్ ఉంటాయో అనుకున్నాను. నేను చేసేది కూడా ఫస్ట్ టైమే, కానీ చాలా సూపర్గా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. ఇది వినాయకునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఇలా చేసుకున్నాన్ని ఒక సైడ్ పెట్టుకొని మళ్ళీ ఈ మోదకాలన్నిటికీ నేనైతే ఇడ్లీ ఇడ్లీ పెనం ఉంటుంది కదా, అది తీసుకొని అందులోకి ఆవిరి పట్టడానికి, అంటే ఇడ్లీ లెక్క ఆవిరి పట్టడానికి అయితే అందులోకి పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడికించానండి.
అలా ఉడికించుకున్నాక తీసి బయటకు తీసుకున్న తర్వాత అవైతే మంచిగానే ఉడుకుతాయండి. ఉడికినాక దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేయని అవసరం లేదు, ఎందుకంటే వినాయకునికి అన్నీ ఉడికినాయి. అంటే ఏమున్నా ఆయిల్ ఫ్రీ అంటూ అలాంటివే పెట్టాలి వినాయక చవితికి. ఆయిల్లో వేయించాలి, డీప్ ఫ్రై చేసిన అంటే వినాయకునికి పెట్టకూడదండి. అందుకనే ఆయిల్లో వేయించాలి. ఇడ్లీ పాత్రలో వేసి వేగనిచ్చినాక బయటికి తీసేసిన చూడండి, చాలా మంచిగా ఉడికినాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మోదకాలు రెడీ అయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.